Hi friends, good morning. Tea coffee tiffin అయిపోయిందా ఫ్రెండ్స్ అందరిది? నేనైతే కాఫీ తాగాను ఫ్రెండ్స్. ఇప్పుడు టిఫిన్ చేస్తున్నాను. నేనైతే ఇప్పుడు బియ్యపు రవ్వతో ఉప్మా చేస్తున్నాను. ఇది బియ్యపు రవ్వ. ఇలా ఈ గ్లాస్ తీసుకున్నాను. ఈ గ్లాస్ వాటర్, దానిలో వేయటానికి ఆనియన్స్, అల్లం, పచ్చిమిర్చి, టమాటా, క్యారెట్, కొత్తిమీర, కరివేపాకు, ఇది లెమన్ ఉప్మాలో పిండుకోవటానికి. ఓకే, నేను నేతిలో చేస్తున్నాను. నెయ్యి వేసి తాలింపు పెట్టేశాను. తాలింపు అయితే కాలుతుంది. పోపు అయితే కాలింది ఫ్రెండ్స్. ఈ మొత్తం వేసేసుకుందాం. నేనంతా ఆయిల్ వేయకుండా నెయ్యితోనే చేస్తున్నాను. నెయ్యి వేసాను మొత్తం. దీనిలో అయితే కొంచెం సాల్ట్ యాడ్ చేద్దాం. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ఇది కొంచెం బాగా కాలాలి. పోపు అయితే కాలింది ఫ్రెండ్స్. వాటర్ వేసుకుందాం. ఆ గ్లాస్ వాటర్ సరిపోయింది. వాటర్ అయితే మరుగుతుంది. రవ్వ వేసుకుందాం. కరివేపాకు ఇలా కట్ చేసుకోవటం వల్ల మనకి తింటాము. కరివేపాకు ఆకు వేస్తే పడేస్తాం కదా, కానీ కరివేపాకు కట్ చేసుకోవాలి. ఇలాగా చిన్న చిన్న పీసెస్ చేసుకుంటే తింటాం. దీని మీద అయితే ప్లేట్ పెట్టుకుందాం. ప్లేట్ పెడదాం. ఉప్మా అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. కొంచెం కారప్పొడి, కరివేపాకు, మునగాకు, కారప్పొడి టూ స్పూన్స్ వేద్దాం. కొంచెం లెమను, కొంచెం అయితే లెమన్ వేసుకుందాం. సరే, ఇలా కలిపేద్దాం. ఉప్మా రెడీ అయింది. ఓకే ఫ్రెండ్స్, ఉప్మా అయితే రెడీ అయింది. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొంచెం కారపొడి వేద్దాం. మళ్ళీ మళ్ళీ కొంచెం లెమన్ వేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఉప్మా అయితే రెడీ అయింది. బీపీ రవ్వతో ఉప్మా yummy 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 tasty super ఉంది. మీరైతే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్ చేసుకోండి. బీపీ రవ్వతో ఉప్మా మీరు ఒకసారి ట్రై చేయండి. ఇందులో క్యారెట్ వేసుకోవటం వల్ల బాగా బాగుండిద్ది, కళ్ళకి మంచిది క్యారెట్. ప్రతి దానిలో వేసుకోవచ్చు క్యారెట్.
లైక్ అయితే ఇంపార్టెంట్, లైక్ ఇవ్వండి. పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి friends. Okay friends, yummy yummy హెల్తీ food బియ్యపు రవ్వ ఉప్మా ready. Okay friends, bye bye.